ధన్యవాదాలమ్మా.
ఇప్పుడు 81వ పాసురం నుంచి 85వ పాసురం వరకు పునశ్చరణ చేయడానికి మన ముందుకు వస్తున్నారు శ్రీమతి Garlapati Annapurna గారు ఖమ్మం నుంచి. అమ్మ సేవించండి.
అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. పద్మజ గారికి పాదాభివందనాలు చేస్తూ భాగవత గోష్ఠికి దాసోహాలు. రామానుజుల వారి మీద చిన్న కీర్తనమ్మ, 2 నిమిషాలు 1 నిమిషాల్లోనే కంప్లీట్ చేస్తాను. రామానుజ నామమే ద్వయమంత్రసారమే, ఆదిశేషుని నామమే తిరుమంత్రసారమే. రామానుజ నామమే ద్వయమంత్రసారమే, ఆదిశేషుని నామమే తిరుమంత్రసారమే. యతిరాజుని నామమే చరమ శ్లోక సారమే, లక్ష్మణుని నామమే శ్రీరామాయణ సారమే. రామానుజ నామమే ద్వయమంత్ర సారమే, ఆదిశేషుని నామమే తిరుమంత్ర సారమే. భాష్యకారుని నామమే సకల వేద సారమే, ఇలయాళ్వారుల నామమే అరుళిచ్చియల్ సారమే. గోదాగ్రజ నామమే నం కైదై తమిళ సారమే. రామానుజ నామమే ద్వయమంత్ర సారమే, రామానుజ నామమే ద్వయమంత్ర సారమే. 81వ పాసురంలో రామానుజుల దాసులకు కైంకర్యం పట్ల రుచి కలిగించారు. ఇంతకు ముందు ఇలా లేదు. రామానుజుల దాసులకే కాదు, రంగనాథులకు కూడా కనీసం కైంకర్యం చేసుకునే వాళ్లే కాదు. అలాంటి నన్ను చక్కగా దిద్దుబాటు చేసి ఇప్పుడు కైంకర్యం కలిగి ఉన్న వాళ్లుగా చేశావు. మీ యొక్క కృపకు సాటిలేరయ్యా అంటూ రామానుజుల వారిని ప్రస్తుతించారు. భగవద్ రామానుజ శ్రీపాదాలను క్షణం కూడా విడిచిపెట్టలేని నీ భక్తులున్నారే, వారికి ఒక్క నిమిషం కూడా నేను సేవ చేయలేకపోయాను. సంసార చక్రంలో తిరుగుతున్న నన్ను మీ నిర్హేతుక కృపతో శ్రీ రంగనాథుని చరణ సేవకునిగా చేశారు. నిజంగా మీ కరుణకు సాటి లేరు. ఇక 82వ పాసురంలో ఇది చాలా విశేషం. కొత్త పదాన్ని పరిచయం చేస్తారు. బహుశ్రుతుడిగా చేశావు. ఎలా అంటే పొరువిత్త కేల్వే నాకి, నువ్వొక్కడివే చెబితే నేనొక్కడినే వింటున్నానని కాదు, ఎంతో మంది పెద్దల దగ్గర నాకన్నా ఎక్కువ విషయాలు అనుగ్రహింప చేశావు. బహుశ్రుతుడు అంటే పలువురు పెద్దల దగ్గర పలుమార్లు పలు విషయాలను పలు రీతులలో ఇన్నటువంటి బహుశ్రుతులు అంటారు వీరిని. ఇప్పుడు అముదనార్లకు స్వామి కూరత్తాళ్వార్ల ద్వారా, స్వామి ఎంబార్ల ద్వారా స్వయంగా రామానుజుల వారు ఇలా ఎన్నో విశేషాలను అనుగ్రహించారు.
తిరువాయిమొళి దివ్య ప్రబంధానికి వ్యాఖ్యానాన్ని ఎక్కువసార్లు నంజియర్ గారు 100 సార్లు అనుగ్రహిస్తే నంబిళ్ళయ్య గారు విన్నారు. నంజియర్ గారు శతాభిషేకం చేయించుకున్నారు. అలాగే పెరియ తిరుమలయ్య గారి నంబిగారి దగ్గర 18 పర్యాయాలు శ్రీ రామాయణానికి 18 రీతులలో అర్థాలను విన్నారని కూడా చెబుతారు. మణవాళ మామునులు తిరువాయిమొళి దివ్య ప్రబంధానికి 23 సార్లు తిరువాయిమొళి పిళ్ళయ్య గారి దగ్గర స్వామి మణవాళ మామునులు కాలక్షేపాన్ని అధికరించారు. భగవద్రామానుజుల వారు తిరుక్కోటియూర్ నంబి గారి దగ్గర తిరుమంత్రార్థము, చర్మశ్లోకార్థము 18 పర్యాయాలు 18 రకాలుగా విన్నారు. ఇక 83వ పాశురంలో నిష్ఠాగరిష్ఠులైన మహాత్ములు చరమశ్లోకంలో శ్రీకృష్ణుడు అనుగ్రహించిన శరణాగతిని విశ్వసించి ఆచరించిన వారికి మోక్షం తప్పక లభిస్తుంది అని నమ్మి ఉన్నవారు. నేను అలాంటి మహనీయులలో చేరిన వాడను కాను రామానుజ. నేను పొందినటువంటి హితం మాటల్లో చెప్పలేనయ్యా. రామానుజ, లోకాన్ని ఉద్ధరించడం కోసం వైకుంఠం నుండి ఈ లోకంలోకి వచ్చి అవతరించావు అంటూ మనకు రామానుజుల వారిని చూడంగానే అంటూ అముదనార్లు చెప్పుకున్నారు. మీ శ్రీపాదములనే నమ్మి మోక్షాన్ని పొందగలను అనే విశ్వాసం కలవాడను. దేవరవారి ఔదార్యము సర్వస్థలములలో ఒకే రీతిగా వర్షించే మేఘం వంటిది. స్వామి, మీ గొప్పదనము మీకు తెలియదు. ఇక 84వ పాసురంలో కండుకొండెన్ ఎమ్మి రామానుజన్ తన్నై అనంగానే స్వామి రామానుజులు వారి స్వరూపం ఇప్పుడు నాకు ఉన్నది ఉన్నట్లు తెలిసింది. జీవకోటిని ఉద్ధరించడానికి వచ్చిన అవతార పురుషులని తెలిసిన అనంతరం వారి భక్తుల శ్రీచరణాలకు సేవ చేయగలిగాను. ఆహా, ఎంత గొప్ప ఔదార్యమయ్యా! దాసులకు ఎంత గొప్ప భాగ్యం లభించిందయ్యా! నిన్ను చూడంగానే మాకు అర్థమైపోయింది, నీవు మా పాపాలు పోగొట్టడానికి ఈ లోకంలోకి వచ్చి అవతరించావని. అలా కళ్యాణ గుణాలను అనుసంధిస్తూ ఉన్నాను. నా అనంత పాపములు నాకు దూరంగా పోయాయి. ఈనాడు రామానుజుల కళ్యాణ గుణాల అనుభవమే ధారకము, పోషకము, భోగ్యమైంది. నిజంగా వారి దయ నా ఆనందం చెప్తూ పోతే పూర్తి అవ్వడమే ఉండదు. ఇక 85వ పాసురంలో యాదొండ్రం పత్తిల్లయే అంటూ ఈ పాసురంలో ఏం చెప్పారంటే, వేద మార్గాన్ని ప్రతిష్టాపన చేసినటువంటి భగవద్రామానుజుల వారి దాసులకు సేవ చేయడం తప్ప, అంటే రామానుజుల దాసులకు కైంకర్యం చేయడం తప్ప నా ఈ ఆత్మకు వేరే ఆశ్రయమే లేదు. యాదొండ్రోం పత్తిల్లయే, ఇంకొక ఉపాయమే లేదు నాకు అంటూ అనుగ్రహించారు. శ్రీమన్నారాయణుడు అన్ని వేదముల చేత ప్రతిపాదింపబడిన వాడు, ఉపనిషత్తులన్నింటి చేత గొప్ప మహనీయునిగా సర్వోత్కృష్టునిగా కీర్తింపబడిన వాడు, మనకు సర్వస్వామి. సంసారులు ఈ నిజాన్ని తెలుసుకోలేకపోతున్నారు. పైగా విషయ సుఖాలకు లోనై అజ్ఞానంలోనే పరిభ్రమిస్తున్నారు. అటువంటి జీవుల అజ్ఞానాన్ని పోగొట్టిన మహనీయులు రామానుజులు, వారిని ఆశ్రయించిన భాగవతోత్తములే మనకు పూజనీయులు. అటువంటి వారి శ్రీచరణములు తప్ప నా ఆత్మకు వేరొక ఆశ్రయము లేదు.
అనరో అనరో రామానుజయని అఖిల జన్మ పాపములు నశింప, వినరో వినరో ఆ దివ్యమూర్తి విమల నామమే వీనుల విందుగా. అనరో అనరో రామానుజయని అఖిల జన్మ పాపములు నశింప, వినరో వినరో ఆ దివ్యమూర్తి విమల నామమే వీనుల విందుగా. అనరో అనరో రామానుజయని. సర్వాపరార్థాం క్షమా ప్రార్థయామి. తప్పులేమైనా ఉంటే అడియేనిగా భావింప ప్రార్థన. అడియేన్ రామానుజదాసి. జై శ్రీమన్నారాయణ. పద్మజ గారికి అనేక అనేక ధన్యవాదాలు.
అద్భుతం అండి అన్నపూర్ణ గారు, చాలా చక్కగా మీరు కూడా ఆద్యంతాల్లో రామానుజ సంకీర్తనలతోటి ఒక్కసారి అందరినీ కూడా రామానుజ తిరునామ అనుసంధానం మేము కూడా మనసులో చేసుకున్నట్లుగా చేశారు. అలాగే పునశ్చరణ కూడా చాలా అద్భుతంగా చేశారు. ఉదాహరణ కూడా బాగా చెప్పారు. నంజీయర్ గారు 100 సార్లు చెప్తే నంపిళ్ళై గారు ఆలకించారు. అది ఒకటి.